పది కానీ పదిహేను తులసాకులు తీసుకొని దానికి నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ శొంఠి పొడిని జత చేసి మెత్తగా నూరి ఆ మెత్తటి మిశ్రమాన్ని నుదుటికి రాసుకోవాలి. అర టీ స్పూన్ శొంఠి పొడిలో చిటికెడు యాలకుల పొడి కలిపి ఒక టీ స్పూన్ తేనెలో రంగరించి తింటే దగ్గు నుంచి ఉపశమనం లభిస్తుంది. అర టీ స్పూన్ ఆవ పొడిలో ఒక టీ స్పూన్ తేనె కలిపి తీసుకుంటే దగ్గు తగ్గుతుంది. అరకప్పు నీటిని మరిగించి ఒక టీ స్పూన్ అల్లం అల్లం రసం కలిపి వేడిగా తాగాలి. రెండు గంటలకు ఒకసారి తాగుతుంటే అతిసారం పూర్తిగా తగ్గుతుంది. అర టీ స్పూన్ నిమ్మరసం, అర టీ స్పూన్ అల్లం రసం, పావు టీ స్పూన్ మిరియాల పొడి కలిపి రోజుకు రెండు సార్లు తాగాలి. ఆర్థరైటిస్, గుండె, మెదడు, కిడ్నీలు, కళ్ళ సమస్యలను దూరం చేస్తుంది. సోయాబీన్ కొవ్వు కణాల సైజును తగ్గిస్తుంది. క్రమం తప్పకుండా తింటే స్థూలకాయం రాకుండా శరీరాన్ని అదుపులో ఉంచుతుంది. అరటిపండును చిన్న ముక్కలు చేసి చిలికిన పెరుగులో కలిపి రోజుకి రెండు మూడు సార్లు తింటే డయేరియా అదుపులోకి వస్తుంది.